కూర్చోనైనా, కూర్చో బాబు.
కూర్చోండి కూర్చో.
ఆ.
నమస్తే మేడం.
ఆ, నమస్తే నమస్తే. మీ బాబేనా?
ఈ ఆ, మా బాబు, మా అబ్బాయి.
అవునా? ఆ, ఆ.
మేడం గారికి నమస్తే పెట్టినా?
పెట్టినా పెట్టినాలే,
పెట్టినా కదా అప్పుడే, మళ్ళీ
పెట్టినావా?
పెట్టినా పెట్ట
ఎందుకు ఇప్పుడు?
మంచి లే, వద్దు వద్దులే వద్దులే, నేను చూడలేదు.
మళ్ళీ ఇప్పుడు పెట్టాలా? ఒకసారే బాగుంటుంది.
ఆ, సర్లే, వీని రీతి అట్లా ఉంటుందమ్మా, వీని పద్ధతే అట్లా. ఏమంటే వేరే విధంగా అనుకోవద్దండి.
సరే, పర్లేదు పర్లేదులే.
వా- వాని శాస్త్రాలు చిన్నప్పటి నుండి మంకుపట్టు.
నువ్వు నువ్వు ఇవన్నీ బయట వాళ్ళ దగ్గర చెప్పకూడదు, మర్యాద మానం పోతుంది.
లేదులేనైనా, లేదు లేరా, లేదు లేనైనా.
నువ్వు ఎవరితో వాళ్ళతో చెప్పొద్దు.
ఇప్పుడు అందరితో చెప్పము, మనకు ముఖ్యమైన మేడం.
ఎప్పుడు చూడలేదే.
ఓ నీకే నీకు మాకు పరిచయం అమ్మా.
నీకు ముఖ్యమా? నీకు ముఖ్యమేమో అంటే నీకు ముఖ్యమా?
ఆ మళ్ళా మీకు అంటే మీ వరకు నాకు ముఖ్యం, నాకు చెల్లెలేమో, అక్కతో సమానం నాకేమో.
నువ్వు అట్లా చెప్పు మళ్ళీ. నాకు ముఖ్యమంటే నేనేమనుకోవాలా?
ఆ, మళ్ళా అంటే కాదు నేనా, పరిచయం బాగా అమ్మా.
అట్లనా?
ఆ, ఎస్.
నమస్తే అమ్మా.
ఆ.
నమస్తే నమస్తే.
నేనేం పిలిచాలా? నువ్వు నీకు అక్కకైతే నాకేమవుతుంది?
మేడమను,
నీకు అక్క అయితే
నువ్వు మేడమను.
నువ్వు జాబ్ చేయడానికి వచ్చినావు కదా అబ్బాయి.
ఆ, అట్ట కాదు నేనా, నువ్వు జాబ్ ఉద్యోగం కోసం వచ్చినావు, కంప్యూటర్.
నేను అత్త అంట. నీ అది తర్వాత అది నీకు అక్క అవుతుంది, నాకు అత్త అవుతుంది.
ఆ, అవును. ఆ, సరే అట్టే కానిలే. అట్ట అట్ట ఒకదినేనా?
చెప్పండి అత్త. మళ్ళీ నువ్వు ఏమైనా నీకు
సర్లేమ్మా, అంతే కాదు.
అక్క వరుస అవుతుంది అని చెప్పేసి అన్నాడు, అంతేగాని నిన్ను నా సొంత అక్కని కాదు.
నువ్వు ఏమన్నావో అది చెప్పు ఫస్ట్.
వీని పద్ధతి అమ్మ కొంచెము పనే బాగా చేస్తాడమ్మా, బ్రహ్మాండంగా చేస్తాడు.
ఆ, కొంచెం సరే. ఆ,
టైపింగ్ గీపింగ్ కంప్యూటర్ ఆపరేటింగ్ బాగా చేస్తాడు. ఆ, కాకపోతే అంతే అమ్మా, అంతకు తప్ప ఏం లేదు, ప్రాబ్లమే లేదు.
కానీ మాట తీరే కొంచెం సరిగా లేనట్టుంది.
నువ్వు అందరికి ఇట్లా చెప్పుకొని తిరుగుతున్నావా?
వర్క్ మాత్రం చాలా బాగా నీట్గా చేసుకుంటాడమ్మా.
ఏమో పని మాత్రం బాగా చేస్తేనే పెట్టుకుంటా నేను ఆఫీసులో, లేదంటే పెట్టుకోను.
ఆ, మం- మంచి లే మంచి పేరుందమ్మా, మంచి.
ఆ,
ఇప్పుడు వాళ్ళు ఆ,
కాదు, ఏం పని అడుగు,
కంప్యూటరు ఆపరేట్ చేయాలంటే కంప్యూటరు మేడము ఇది మ్యారేజ్ బ్యూరో పెట్టుకుంది.
మెల్లంగా మాట్లాడు, నాకేం షౌడేం లేదులే.
ఆ, సరే సర్లే, సరే నేనా కానీ ఆ, కనుక్కుందాము కనుక్కుందాం అంత నిదానం నెమ్మదిగా.
ఏం షౌటని చెప్పినట్లు చెప్తున్నావు చూడు. ఎంత జీతం కనుక్కో,
మీ పద్ధతి అంతే అమ్మా. మీరు దయచేసి ఏ వేరే విధంగా చేస్తాడు మా అమ్మ.
ఫస్ట్ పని సరిగా చేస్తాడో లేదో తెలియదు, జీతం గురించి మాట్లాడుతున్నాడు.
సర్లేమ్మా, వాడి పద్ధతి అంతే అమ్మా, వాని
ఏం చేయాలో చెప్పు. చెప్పత్తా వత్తా
ఈ పిల్లోడు ఏది మళ్ళీ అత్తాడు నన్ను.
పద్ధతి కాదమ్మా.
మళ్ళీ మా నాయన
ఇక్కడనే కాదు, అక్కడ పనిచేసి ప్రస్తుతం పనిచేసే కాడ కూడా అంతే అంతే అంతే, వేరే లేదమ్మా.
అంతేనా?
ఈయన ప్రత్యేకత ఏం లేదు.
సరే, మాట తీరు లేకపోయినా పర్లే, పని తీరన్నా ఉండిందనుకో చూస్తా.
ఆ బా చాలా సిన్సియర్ అమ్మా. నువ్వు ఒక పని చెప్పిపోతే దాన్ని
ఆ,
పది చేస్తా.
ఖచ్చితంగా అమలు చేసి పడతాడు.
వద్దొద్దు, పదొద్దు, ఒకటి చాలు, చెప్పిన పని చేసాలి అంతే.
ఆ, ఉం. చేస్తాడమ్మా, చేస్తాడు, ఇబ్బంది లేదు.
కాదు చూడు,
అదే వాడు శాస్త్రాలు అంతే అమ్మా. మీరు పెట్టుకొని చూడండి.
నా ముందే కాలేసుకొని కూర్చుంటే ఇంకా నేనేం చెప్పాలి సమాధానం?
ఏం చేస్తావమ్మా అట్లా చేసి నాకంతా.
ఇట్లా ఉంటే నేను ఎట్లా చేయాలి జాబ్ ఈ పిల్లోడికి?
కానీ కానీ పని చేసే అక్కడ చేసే కాడ, డ్యూటీ చేసే కాడ వాళ్ళతో మంచి మెప్పు పొందినాడమ్మా.
ఒకటి చెప్తా చూడు అన్నయ్య, నేను ఒక మాట చెప్తా చూడు.
ఆ, చెప్పమ్మా.
పని చేసే కాడ విధేయ వినతులు ఉంటేనే పనికి వస్తాడు.
ఏయ్ కాల్ది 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 నేనా మేడం గారి దగ్గర అట్లా చేస్తే నేనా?
ఆ,
నువ్వు మేడం అన్నావా ఫస్ట్? ఏమన్నావు?
సరే అవును.
నీకు అక్క అన్నావు, నేను అత్త అత్త ముందు కాలు వేసుకుంటే ఏమి?
సరే నమస్తే మేడం అని నేను.
నేనే నీకే పిల్లనిచ్చిందన్నా
మళ్ళీ మా మా డాడీకి ఎట్లా అక్క అవుతుంది?
మాట వరుస కొన్నా నేను అంతే.
అంతే
మాట వరుసగా
ఆ
అంతే అంతే అంతే.
అట్లా చెప్పు.
తెలిసిన చిన్నప్పటి నుంచి తెలుసు కదా, మా ఆయన
సరే సరే.
ఎందుకంటే పెద్దవాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు మర్యాదగా ఉండాలా, చేతులు కట్టుకోవాలా, ఎట్లా ఉండాలా చెప్తున్నా.
ఈయన అందరు ఫ్రెండ్స్ కదా.
నువ్వు ఇప్పింటే నేను ఇప్పినా అంతే.
సరే సరే నేనా సరేలే.
అవన్నీ కాదులే కానీ ఇక టైమింగ్ అడుగు.
అమ్మా మేడం
ఉదయం మార్నింగ్ టెన్ కల్లా చేసేయాలా,
ఆ పదికైతే ఆడైతుందైనా ఏమి నేనాడ నీళ్ళు తెచ్చేది, మోటార్ వేసేది, కాయగూరలు తెచ్చేది నువ్వే తేవాలి చూడు.
రావాలి రావాలా, ఏం చేస్తావు ఏం చేస్తావు నువ్వు? ఏం లేదు, అది మేము చూసుకుంటాంలే. మేము చూసుకుంటాంలే, నీకు
సరేలే.
ఉదయం పది గంటలకు వచ్చి నైట్ ఎనిమిది గంటలకు పంపిస్తా.
అక్కర్లేదు అది. రాత్రి భోజనం
మధ్యాహ్నం భోజనానికి
భోజనం పంపిస్తా మధ్యాహ్నం.
మధ్యాహ్నం భోజనం పంపిస్తారులే.
బిర్యానీ ఉండాలి చూడు.
నీకు ఆడ పెడుతుంటారు బిర్యానీ.
మళ్ళీ ఇంకా
మేడం వాళ్ళు పోయి పెట్టారంటే వాళ్ళు ఇష్టమైతే పెడతారు ప్రేమతో.
మేడం బాగుంది, బాగుంది బాగుంది.
బాగుంది అమ్మా, బాగుంది బాగుంది. నీకు నీకు ఇవల్ల అవసరం అవసరం లేదురా నీకు ఇవాళ.
పెళ్ళయిందా? పెళ్ళయిందా?
ముండా కొడుక దొంగ ముండా కొడుకు ఊకుండ్రా, నా పరువు పోగొట్టవురా. చీ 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 ఊకే ఉన్నా ఊకుండు.
లేదా?
మేడం వేరే అనుకోదండి అమ్మా, వేరే చెడ్డగా వేరే విధంగా ఎటువంటి పరిస్థితుల్లో మీరు దండం పెట్టి చెప్తుండా.
అదే చూసా చూసా వర్క్ చూసి వర్క్ బాగుందంటేనే పెట్టుకుంటాను కదా.
చాలా చాలా ఉత్తమమ్మా. మనకి సరిగ్గా లేదమ్మా, కింద పడినాడు చిన్నప్పుడు, చిన్నప్పుడు కింద పడినందుకు మనకి మాటలు ఒక విధంగా మాట్లాడుతాడు.
ఆహా, పనైనా కరెక్ట్ చేస్తాడా? కంప్యూటర్ సిస్టమ్ వర్క్ బాగానే చేస్తాడా చేయడా?
అబ్బా మీరు చాలా చేస్తాడు, బాగా చేస్తాడమ్మా,
కంప్యూటర్ కంప్యూటర్ గురించి నాకు చెప్పొద్దండి.
అదే ఎందుకంటే నేను మ్యారేజ్ అన్ని దాంట్లో కంప్యూటర్ సిస్టంలో ఎక్కించాలా.
సమస్యనే ఎక్కిస్తాడు, ఫోటోలు ఎక్కిస్తాడు, బయో బయోడేటాలు ఎక్కిస్తాడు.
ఆ, అదే అన్ని ఫొటోస్ అన్ని మొత్తం అన్ని వాళ్ళ బయట మొత్తం అన్ని ఎక్కించి పెట్టాలి కంప్యూటర్లో.
నువ్వు ఏ ఆ పని చెప్పినదంతా దాన్ని తూచా తప్పకుండా చేసి పెడతాడమ్మా.
ఏమో చూస్తా మరి, మంచిగా చేస్తేనే ఓకే, లేదంటే
లే చే
ఎంత శాలరీ కడుక్కో ఫస్ట్ నువ్వు.
ఇంకా బాబు ఇష్టం. ఇంకా
ఇస్తా నేను ఉండాలేదా రే, ఎంత ఇవన్నీ నీకెందుకు, నీకు అన్నం లేదు.
ఏంటి పది గంటల నుంచి
నెలకు పదహైదు వేలు ఇస్తా.
పదహైదు వేలు అవునండి.
ఆ?
చాలే.
అదే నచ్చి ఇంకా బాగా వర్క్ బాగా చేసావు అనుకో, ఇంకా ఫైవ్ థౌసండ్ కానీ పెంచుతా నీకు.
మళ్ళీ ఇంకేం భయం లేదు, బాగా చేస్తాలే, బాగా చేస్తా.
లంగే అదే నువ్వు బాగా చేయాలా పని వర్క్, మంచి నీట్గా వర్క్ చేస్తే మేడం నీకేం తక్కువ చేయదు ఏమి.
ఏ దాంట్లో కానీ
అదే అదే
ఎట్లు మన పిల్లోడు కాబట్టి అంటున్నావు కాబట్టి సరే చూస్తా, వర్క్ బాగా చేసినాడంటే పెంచుతా, సరిగా చేయలేదనుకో తీసేస్తా.
అంతే అమ్మా, సరే అమ్మా, అంతే అంతేలేమ్మా, అంతేలే అంతేలే, మీరే చేస్తారు పాపం, తప్పని పరిస్థితులేమ్మా అది.
ఆ, అదే చూడండి.
చేస్తాలే.
మళ్ళీ
ఎక్కడైనా కానీ పోయి పని చేయకపోతే
నువ్వు ఇంటికి వెళ్ళాక మేడం వాళ్ళ దగ్గర ఎట్లుండాలో ఏం కదా అని కొంచెం చెప్పి నిదానంగా పంపించు.
చెప్తా, అన్నీ చెప్తా. అయినా మన క్రాక్ ఉందమ్మా మంచి. మళ్ళీ ఏం మనుషులని గట్టిగా తిట్టడు చేయడు మీది పోడు.
ఆ,
సర్లే సర్లేమ్మా, మంచిది మంచిది సార్, మంచిది ఆంటీ, మంచిది అంకుల్, ఇంతే వాళ్ళు ఉండేది. కానీ చూడు వాడిని అట్లా ఉంటుందమ్మా,
సరే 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 సార్. మళ్ళీ ఏం నవ్వుతున్నాడు?
అది కాదు,
వాడిని సరిగ్గా లేదమ్మా. చెప్పు నేను లేదు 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 లేదులే
నువ్వు అవన్నీ చెప్పొద్దు నాయనా. నువ్వు నా పర్సనల్ అంతా ఎందుకు చెప్తావు నువ్వు?
కాదు నేనా మేడం దగ్గర ఇటువంటి సమస్య ఏదైనా ఉండేటి వల్ల నేను ముందు పెట్టాలి ఆమె దగ్గర.
సరిగా లేనట్టుంది పిల్లడు. నేను సరేలే.
ఆ, ఏ బాగా ఉంగరాలు దండికి పెట్టింది.
ఆమె ఉన్నవాళ్ళు బాగా వాళ్ళు సావుకారులు.
ఒకటి ఇప్పి ఉంగరము.
ఇప్పిస్తాలే, ఇప్పిస్తా ఇప్పిస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఏం వద్దు నీకు,
ఆ, ఒంట్లో
తన తలతిక్క
నేను నేను ఇప్పిస్తాలే.
బంగారం దండిగా ఉంది, వాచ్ కూడా బాగుంది.
ఉన్నాయి ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
ఏం మూడు చేతులకు మూడు ఉంగరాలు, ఆ చేతికి మూడు ఉంగరాలు, రెండు రెండు ఇప్పి.
వాళ్ళు వాళ్ళు పెద్ద సావుకారులు నాయన వాళ్ళు. మనకెందుకురా వాళ్ళ, మనం కొనుక్కుందాంలే, మనం కొనుక్కుందాంలే.
సరేలే, వాళ్ళు కొనిచ్చినావులే.
సరే కొనుక్కుందాంలే, నీకెందుకు నేనా?
ఏడ జాతరలో అవి రోలు కూడా కొనిచ్చి చూడు కలరే పోయినాయి.
సరే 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 సరే. అదే మేడం, మీరు
సరేలే, కానీ
ఏమో నాకేమో మాట తెలుస్తుంది, పని ఏమో వస్తుంది అంటున్నావు, నాకేదో అర్థం అవుతలేదు ఈ పిల్లల
ఏం లేదమ్మా, మీకు మీకు అక్కర్లే, ఏం
నీకు ఇప్పుడే
గురించి.
వద్దమ్మా, వద్దులే.
కావాలంటే చూపిస్తాను నాయనా. ఒక పని చేయి, మేడం సెల్లోనే చూపిస్తాను నేను నా పని.
అట్టనా?
నువ్వు పక్కన చూపిస్తా చూడు ఎట్లా చూపిస్తాను.
చూపి రా, చూపి మేడం కూర్చొని చూపి చూపి చూపి
నా మీద డౌట్ ఉంది కదా మీకు, నేను చూపిస్తా చూడు.
పెట్టు
చూపి చూపి.
నా మీద డౌట్ కదా చూపిస్తా.
డౌట్ మళ్ళా అనుమాన పడతారు నేనా?
ఇవన్నీ సిస్టంలోకి డౌన్లోడ్ చేయి.
కాదు, ఏం నీ చెయ్యి కాదు, సెల్ కావాలి నాకు.
ఏందిరా ఇడు రే, ఏంది చూడరా నేనా?
చూస్తున్నాను, నువ్వు ఊరుకుండు, కంప పెట్టొద్దు.
ఏం పెద్దవాళ్ళు రా వాళ్ళు.
ఎవరని కానీ పని దగ్గర చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు లేరు ఇంకా.
సరే కాని కాని కాని.
కాదు చూడు,
ఏ బుద్ధులేనా నన్ను ఎందుకు ఎంత చేస్తావు?
ఏమి
చేస్తారా ఏమన్నా? ఏ బా
ఏమి ఇప్పుడు చూపించాలన్నప్పుడు నువ్వు చూ చేసి చూపించాలా?
సెల్ల చూపించు, సెల్ల చూపించు.
చెల్లె చూపించు.
సెల్లోనేపా చూడు మేడం, సెల్లోనే చూడు గా, ఇటు చూడు గా, చూడు చూడు గా.
ఏందప్పా? ఆ నాకాడ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్ నాకు. ఫస్ట్ చేది.
ఏ ఏందిరా, ఎంత
ఏమి ఏ మనిషి మనిషి
వద్దు నేను అట్లా దూరం కూర్చొని చెప్పాలా?
అట్లా రాదు.
ఇదో మేడం ఇట్లా ఉంటుంది, ఇది మేడం.
కంప్యూటర్ కాదు నాయన, కంప్యూటర్ అయితే దూరం కూర్చొని చూపిస్తాం, సెల్ దగ్గర పెట్టే చూపియాలా.
నాకు అసలు ఏ విధంగా నాకు నచ్చలేదు అబ్బా నాకు ఈ పిల్లోడు.
సరే సరే కానీ కానీ కానీ
నువ్వేం మనిషి నువ్వు అన్ని దాంట్లకే. నా పనిలో నువ్వు చేయబెట్టొద్దు, నీకు పని చూపియాలి కదా.
నీ ఇష్టం బా, నీ ఇష్టం. మళ్ళీ చేయి మీద అట్లా ఏం పెడతారా ఎవరన్నా?
వస్తుంది నాకు.
ఇప్పుడు ఎవరికైనా చూపించాలంటే చూడప్పా అన్నమా అట్లే
అప్ప అని అను, అమ్మ అని అను, అక్క అని అను.
అంటలే, ఊరుకోండు నువ్వు. నేను పని చేసేటప్పుడు నువ్వు అడ్డం రావద్దు.
సరే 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 సరే.
మేడం ఇప్పుడు వాళ్ళు పంపిస్తారు కదా, చూడు ఇక్కడ బాగా చూడు ఇట్లా.
చూస్తలేరా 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 చూస్తలేరా?
ఏ చూడండి, నువ్వు ఎందుకు అడ్డం వస్తున్నావు ఊరికే?
లేదు లేదు లేదు, రాలే రాలే.
నాకు తెలుసు చూడడం, కానీ ఫస్ట్ చెప్పు నాకు.
మేడం ఇప్పుడు చూపిస్తున్నాను, కనపడదు అట్లా.
దూరం నుంచి చెప్పు, నాకు తెలుసులే నాకు వర్క్ గురించి.
కనపడుతుందిలే,
నేనేం గుడ్డిదానే కాదు, నేనేం
చూడు
ఆమెకు అన్నీ తెలుసులే.
గుడ్డిదానే కాదు, నాకు కనపడదా నాకు చెప్పు.
దాకా ఇప్పుడు ఈ ఫోటో వచ్చింది అనుకో, చూడు బాగా ఈడ వచ్చింది అనుకో, చూడప్ప ఇంకా పంపించేదే, ఇంకా ఇట్లా కొట్టి పంపించేసేది పట్టు ఇంకా నీ సెల్లు
ఆ ఆ
సరే సరే సరే, అంతే అంతే అంతే.
ఇంకా అంతే కదా. మళ్ళీ ఇంతకైనా పెద్ద పని ఏదేదో పట్టు పంపించినాను చూడు, ఎట్లా చేయాలో అట్లా చేస్తాను నేను.
సరే
ఇంకా కంప్యూటర్ సిస్టమ్ యాడ్ ఉంది, కంప్యూటర్ యాడ్ ఉంది.
చూ చూడండి అమ్మా, ఒత్తిడి చూడమ్మా అంట చూసుకోమని. కంప్యూటర్ లోపల ఉందిలే ఆఫీసులో,
ఇది ఆఫీస్ రూమ్ కాదా ఇది?
కూర్చో. విజిటర్స్ విజిటర్ విజిటర్స్
పని ఉందని చెప్తే ఇంటికాడికి పిలిపించాను నేను. ఆ
బాగుందిలే. ఈడ పెట్టుకునేట్టు బాగా పరుపు కూడా ఉంది కాదు.
ఇది విజిటర్స్ ఇది విజిటర్లు.
కంప్యూటర్ ఆపరేటర్కి పరుపు గురించి ఎందుకు కదయ్యా?
అప్పుడప్పుడు నడుము వచ్చినప్పుడు పనుకునేకి
నీకు పడుకునే నేను పిలుచుకుని జాబ్ చేయడానికి
అదే కదా, నీకు పని, నువ్వు ఆపరేట్ చేయాలా కంప్యూటరు, నీ డ్యూటీ అది.
చేస్తాలే, పనుకోనిలే చేస్తా.
ఫస్ట్ రేపు వచ్చేటప్పుడు రెజిన్ తీసుకొని ఇది నువ్వు తీసుకొని వచ్చా ఆఫీస్ కాడ వచ్చి కలిసి నన్ను,
అంతేలే మేడం,
అంతే కదా?
ఏమున్నాయా
రేపు వచ్చే
అంతే అంతే అంతే.
జిరాక్స్లు అన్నీ?
తీసుకుంటా.
ఉన్నాయి ఇంట్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి,
అదే మళ్ళీ
మీరు జిరాక్స్ కూడా పెట్టుకోలేదా మీరు?
అన్నీ ఉన్నాయి. నువ్వు ఎట్లా ఉండాలా?
అన్నీ ఉన్నాయిలేమ్మా.
ఇట్లా చేస్తే ఎట్లా పెంచుకుంటారా?
కాదు మేడం, నాకే అప్పుడప్పుడు కొంచెం టీ తాగే అలవాటు.
టీ తెప్పిస్తాలే,
సరే
బూస్టే, టీ వద్దు, బూస్ట్ తాగుతా.
బ్రేక్ టైంలో తెప్పిస్తా.
సరే సరే కానీలే.
సరే నీ పని బాగుందంటే బూస్ట్ తెప్పిస్తా, హార్లిక్స్ కూడా తెప్పిస్తా.
కాదు మేడం, ఇప్పుడు చూస్తే కదా నా పని ఎంత ఉంది.
హార్లిక్స్ బోర్నవిటా
ఇక్కడ కాదు కావాల్సింది, సిస్టమ్ వర్క్ లో చూస్తా.
కాదు ఇటు చూడిడా, నా నీ చూపిస్తా చూడు నాయన, ఇప్పుడు చూడిడా, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడే చూడు, ఫోటో డౌన్లోడ్ చేస్తాను ఇప్పుడే.
రే
చూడుదా, వచ్చా, వచ్చిందా, వచ్చిందా?
బాగుంది బాగుంది.
వచ్చిందిలే.
మేడం మీద చేయట అనకూడదు, చేయట అనకూడదురా, ఇట్లా అనకూడదు.
ఇప్పుడు అడ్రస్ వచ్చింది చూడడా బాగా. కాదప్పా, ఇప్పుడు ఎవరికైనా చూపించాలంటే చూడప్పా అంటామా లేదా?
నీ బతుకు గల ఏంది రెడ్డ చేస్తావు నువ్వు?
ఏ నువ్వు ఎందుకప్పా?
నా మర్యాద పోతుందిరా.
ఓ నువ్వు నీకు చెప్తే అర్థం కాదు,
ఇట్లా అనొద్దు నైనా, ముట్టుకోవద్దు.
ముట్టుకోకూడదా?
ఆ నేను అదే ఉద్యోగం అంతే మేడం, కొత్త కొత్త మేడం తెలియదు కదా మేడంకి.
అలవాటు అయిపోయింది. ఆడ కూడా అంతే కదా, అలవాట్లు పొరపాట్లే, అలవాట్లు పొరపాట్లేబ్బా.
బాగా చూసుకుంటారు వాళ్ళు, ఇటువంటి బాగా చేసేవాటే బాగా చూసుకుంటారు.
మళ్ళీ అట్లా దానికోసమే నేను ఎప్పుడు వేరే మనిషి లెక్క చూడను, నా సొంత మనిషి లెక్క చూస్తాను నేను.
సరే కానీ కానీ కానీ
అట్లా పోతాను అంతేగాని వేరే విధంగా అనుకోవద్దు నువ్వు మేడం, నువ్వు కూడా అనుకోవద్దు, నా పని అట్లా ఉంటుంది.
సరే సర్లే సరే.
ఏమే చూడడా, ఇప్పుడు ఫోటో వచ్చింది చూడు, నువ్వు చూడంటే మళ్ళీ అవు అంటావు, దానికోసమే నేను ఇట్లా కొట్టేది చూడు అని.
అవు అదే అదే అవునే చూపించు. అవునులే, అవునా?
ఇప్పుడు ఫోటో వచ్చింది, ఫోటో వచ్చినాక మనం వేరే వాళ్ళకి అడ్రస్ వస్తుంది కదా, అడ్రస్ టైప్ చేస్తాం ఇక్కడ. ఏమంటావు?
బతికే సరే మనం.
ఏమి నాయనా నువ్వు ఏ అర్థం రావద్దు.
సరే సరే కానీ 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 తండ్రి కానీ తండ్రి.
ఇప్పుడు అడ్రస్ పంపిస్తుంది, సెల్లోనే చేస్తున్నా చూడు నేను అన్ని.
అవు అవులే అవులే చూడు, అవులే నాయనా, అవులేరా అవులేరా.
ఏం మేడం చూడురా, ఏం నాయనా చూడురా, పంపిస్తే చూడు, నా ఫ్రెండ్ పంపించిన నేను.
నాకు ఏ సెట్ అయిపడి చాలు.
సరే సరే ఇంకా కానీ పోదాం, ఇంటికి పోదాం.
ఇదే ఇదే కదా పని.
అదే అదే అదే
అంతేలే అంతేలే,
అది చూడప్ప,
అంతే అంతే.
సరే సరే సరేలే
నాకే కొంచెం మా ఫ్రెండ్ ఫోన్ చేసినాడు, ఈడ బయటే ఉన్నాడు, నేను పోయేస్తాను.
పోయారు పోయిరా పోయిరా.
నువ్వు మేడం దగ్గర అడ్వాన్స్ అడ్వాన్స్ ఏమైనా ఉంటే ఇప్పించుకో.
నేను మాట్లాడతాలే.
నేను పోయేస్తున్నా, పోయేస్తాను మేడం.
ఓఎస్ ఓఎస్ పోయిరా.
సరే సరేలే. వీడంతా మెంటల్ లాగా ఉన్నాడు ఏందయ్యా?
వీని వీని లేదమ్మా, వీని పద్ధతి అంతేమ్మా,
లేదు లేదు, నాకు నచ్చలేదబ్బా. ఇక్కడ చేతులు ఏమైంది అసలు నాకు?
వాని తీరు అంతేమ్మా. కింద పడ్డా చిన్నప్పుడు కింద పడి, కరెక్టే.
ఇప్పుడు జెంట్స్ అంటే సరిపోతుంది, ఆఫీసులో కూర్చుంటగా నేను చేతులేసి మీన చేతులేసి మాట్లాడుతా ఉన్నాడు.
వాడు పిల్లగాళ్ళక చేస్తాడమ్మా, వాళ్ళ అమ్మని కూడా ఎంత ఇంట్లో వాని వాని పెళ్లిలే పేడాకులే కావు, పెళ్లి కూడా కాదు.
చూసే వాళ్ళు అలా అనుకుంటారా? చెప్పు, నువ్వు చెప్పయ్యా. అవును, కాకపో ఇట్లా మెంటల్గా ఉంటే ఎవరు పెళ్లి చేసుకుంటారు నీ అబ్బాయిని?
సరిగ్గా లేదు మళ్ళా అవన్నీ క్రా క్రాక్ ఉందమ్మా, క్రాక్ అంటే ఇంటి పక్కన వాళ్ళు కూడా అంతే, ఆంటీ అదేంటే సరపిల్లగాళ్ళకే చేస్తాడు, అలవాటు అయిపోయింది అంతే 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 అంతే.
ఎవరు చేసుకోరు. ఆఫీసు మేడం అని కూడా రెస్పెక్ట్ లేకుండా చేతులు వేసుకోండి మీన నా మీద. అదే అట్లా వేసి అలవాటు అయిపోయింది అందరి మీద, అందుకు నా మీద వేస్తున్నాడు. నాకు ఇలా ఉంటే సరిపోదు నాకు.
లేదు మీరు వేరే అనుకోవద్దండి అమ్మా మేడం, దయచేసి అనుకోవద్దండి అమ్మా.
లేదు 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 లేదు.
అదా ఉంగరాలు అడిగా, అదే అడిగా, నాకు ఒకటి పిరైనా నాకు
ఆ ఉంగరాలు ఇప్పి అంటాడు, దండలు బాగున్నాయి అంటాడు, బంగారు బాగుంది అంటాడు, మేడం బాగుంది అంటాడు, వాచి బాగుంది అంటాడు.
వాని వాని పద్ధతి వాని పద్ధతి కాని కానమ్మా కానమ్మా క్షమించండి.
ఏంది అసలు? కొంచెం సరిగా లేదేమో చూపినా చూపి డాక్టర్ దగ్గర.
ఓ మస్తుగైపోయినా హైదరాబాదు బెంగళూరు చూపించిన డాక్టర్లు ఏం చెప్పినారంటే వానిది కొంచెం క్రాక్ అయింది, దెబ్బ ఇక్కడ తగిలింది బాగా మెదడు కాడ, కింద పడినాడు బాగా, పై నుండి మీ దగ్గర పడినాడు, బతికినాడమ్మా వాడు.
ఆ, అవునవునవునులే.
మన అదృష్టం బాగుంది.
ఏమో నాకు అసలు అర్థం ఏం అసలు అర్థమే తెలియదు నాకు.
ఇంకా పాడేయలేం కదా, వా- వా- వాడు ఎంత ఎక్కువడైనా పడేస్తామా? తప్పదు, తల్లిదండ్రికి సాకాలా, పెంచాలా. ఆ, రైట్ అమ్మా, ఆ, చేస్తానులే
ఏమోలే, ఫస్ట్ నువ్వు రేపు రెజ్యూమ్ తీసుకొని రా, చూస్తా. ఆఫీస్లో కూర్చోబెడతా, సిస్టమ్ ముందర కూర్చోబెట్టి వర్క్ బాగా చేసినాడంటే ఆఫీస్లో జాయిన్ చేయించుకుంటా.
అమ్మా. మంచిదమ్మా, మంచిదమ్మా. ఆ, సరేమ్మా, కాని కానీ చెప్తా చెప్తా.
లేదనుకో నువ్వు ఏమన్నా అనుకో పెద్ద, నాకు సరిపోదు నాకు ఇట్లా. నువ్వు మళ్ళీ ఇంటికి వెళ్ళాక కూడా మళ్ళీ చెప్పు. చేతులు వేయడాలు మీడ వేయడాలు నాకు నచ్చవు నాకు అవన్నీ.
సరే సరే సరే, మంచిదమ్మా.
ఆ, సరే సరే సరే, పోయిరా పోయిరా.
మళ్ళీ వెళ్ళ వెళ్ళ వెళ్ళొస్తాం మేడం. ఉంటామా, నమస్తే.
కంపరం ముట్ట, ఆ, కంపరం ముట్ట నాకు కొద్దిసేపు తల్లి. ఏం మెంటల్ పిల్లోడా పిల్లోడా అంతా చేతులు వేయడం మీనా వేయడం, బా నాకు నచ్చ.